జిల్లా చేయాలని చెప్పేసి ర్యాలీతో మరి యువగళం పాదయాత్ర వెయ్యి కిలోమీటర్లు పూర్తి చేసినటువంటి లోకేష్ గారు అక్కడ స్తూపం దగ్గరికి వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి గతి లేక గత్యంతరం లేక మన ఆదోని వెనకబడింది. ఆ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వండి, నిధులు ఇవ్వండి అని చెప్పేసి చాలా రోజుల నుండి కొట్లాడుతూ ఉన్నాం. జిల్లా ఇవ్వండి అని చెప్పేసి కొట్లాడుతూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా జిల్లా ప్రకటించండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మా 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 ప్రాంతం పైన మా ప్రాంతం పైన దయచేసి ఒక చూపు చూడండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. మా ప్రాంత రైతన్నలు మా ప్రాంత రైతన్నలు భూగర్భ జలాలపై ఆధారపడుతూ ఉన్నారు. అది కూడా అరకొరనే ఆధారపడుతూ ఉన్నారు. కాబట్టి మా ఇక్కడ ఉన్నటువంటి వలస వలస మానాలంటే, వలస పూర్తి కావాలంటే మరి ఈ జిల్లా ఇస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. నా పేరు బాలు, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. నమస్తే. తీసుకుంటావా?
Adoni జిల్లా సాధనలో మనము ఆదోని జిల్లా సాధించాలంటే మనకు అన్ని అర్హతలు ఉండి కూడా ఆదోని జిల్లా మనకు వెనకబడి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక వినూత్న విఘ్నముతో మనము లోకేష్ నాయుడు గారు ఆ రోజుకి మన ఆదోనికి వచ్చినప్పుడు వెయ్యి కిలోమీటర్లు అయ్యింది. కాబట్టి ఇసివికాడ మన ఆదోని శిబిరం నుండి ఇసివికాడ వెయ్యి కిలోమీటర్ శిబిరం వరకు పాదయాత్ర చేస్తూ అక్కడ మనము విఘ్నయించుకుంటున్నాము. అక్కడ వినతి వినతి పత్రం ఇచ్చి లోకేష్ నాయుడు గారికి తెలిపించి మనకు రేపు పొద్దున మాకు ఆదోని జిల్లా ప్రకటించాలని మనము విన్నవించుకుంటున్నాము.
ఉన్నది. కానీ ఇంతవరకు ప్రభుత్వం పూర్తిగా స్పందించలేదు. కాబట్టి ఈ ప్రాంతంలో మరి నారా లోకేష్ గారి యువగళం యాత్ర పేరుతో ఇక్కడ పాదయాత్ర చేశారు, మా సమస్యలు తెలుసుకున్నారు. కానీ ఇంత సమస్యాత్మకమైనటువంటి ఆదోనిని జిల్లా ప్రకటించకపోవడానికి కారణమేమిటో ఒక్కసారి నారా లోకేష్ గారు ఆలోచించాలని విద్యాశాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఆయన ఎక్కడైతే వెయ్యి కిలోమీటర్ పూర్తి చేసుకున్నారో ఇస్వి ఇస్వి బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి వెయ్యి కిలోమీటర్ స్థూపానికి ఈరోజు మెమోరాండం ఇవ్వడానికి ర్యాలీగా బయలుదేరుతున్నాము. ఖచ్చితంగా ఇది ఒక గుణపాఠంగా కావాలని ప్రభుత్వానికి కనువిప్పు కావాలని కోరుతున్నాము. ఇలాగే నిర్లక్ష్యం చేస్తే ఆధునిక ఓటర్ల దెబ్బ చాలా మంది చూశారు, మళ్ళీ చూడకండి. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే ఆధునిక ఓటర్. కాబట్టి ఆధునిక ఓటర్ని అవమానించకండి, ప్రజలు అవమానించకండి. వెంటనే జిల్లా ప్రకటిస్తే కూటమి ప్రభుత్వానికి, పార్టీలకు మంచిది. కాబట్టి ఆలస్యం ఆలసించిన ఆశాభంగము, ఆలస్యం అమృత విషయం. కాబట్టి వెంటనే జిల్లా ప్రకటించండి. లేకపోతే ఈ యొక్క నాయకులకు పుట్టగతులు ఉండవని ఆధునిక ప్రజలుగా హెచ్చరిస్తున్నాం.